ఏమండి, మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
Thank you, నీకు కూడా సేమ్ టు you.
ఏమండి, నేనంటే మీకు ఇష్టం లేదా?
అదేంటి అలా అన్నావు? ఇష్టం లేకుండానే మీ వాళ్ళతో ఫైట్ చేసి మరీ నిన్ను చేసుకున్నానా?
మరి నా కోసం నేను ఏం అడిగినా చేస్తారా?
ఏం కావాలో అడుగు, చిటికలో చేసేస్తా.
సరే, నా కోసం టైం మిషన్ కనిపెడతారా?
టైం మిషనా? ఇప్పుడు టైం మిషన్ తో ఏం అవసరం వచ్చింది నీకు?
ఈరోజు సంక్రాంతి కదా, వచ్చే సంవత్సరం సంక్రాంతికి నేను ఎలాంటి చీర కొనుక్కొని ఉంటానో చూసేద్దామని.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు.
ఏమండి, నా ఫోన్లో డేటా అయిపోయింది, కొంచెం మీ ఫోన్లో హాట్స్పాట్ ఆన్ చేయరా?
ఎంత కావాలేంటి? ఏంటి ఇంత సరిపోతుందా?
మా అమ్మ నా చిన్నప్పుడు ఫోటోల్ని వాట్సాప్ చేసిందంట, అవి డౌన్లోడ్ చేసుకుంటా, కొంచెం హాట్స్పాట్ ఆన్ చేయండి ప్లీజ్ అండి.
సరే ఆన్ చేసిన చూడు.
ఏమండి, పాస్వర్డ్ అడుగుతుందండి.
మరి పాస్వర్డ్ నొక్కైతే.
మీరు పెట్టుకున్న పాస్వర్డ్ నాకెలా తెలుస్తుందండి?
ఓ, నేను పెట్టుకున్న పాస్వర్డ్ కాదు, మర్చిపోయా.
ప్లీజ్ అండి, కొంచెం ఫాస్ట్గా పాస్వర్డ్ చెప్పండి.
పాస్వర్డ్ మర్చిపోయా.
పాస్వర్డ్ ఎలా మర్చిపోయారండి?
లేదు, మే పాస్వర్డే మర్చిపోయా.
నాకు తెలుసులే, మీరు కావాలని చెప్తున్నారు. మీరు చెప్తారా చెప్పరా?
నేను చెప్పేది నిజమే, పాస్వర్డ్ మర్చిపోయా.
ఇప్పుడు మీరు పాస్వర్డ్ చెప్పకపోతే మా అమ్మకి చెప్పి నా చిన్నప్పుడు ఫోటోలు మీ సెల్లుకి పెట్టమని చెప్తా.
వద్దు, వద్దు, ఒక నిమిషం. ఇప్పుడు నా హాట్స్పాట్ కి పెట్టుండే పాస్వర్డే మర్చిపోయా.
భలే పాస్వర్డ్ పెట్టుకున్నారులేండి.
తప్పి చేసుకున్నా, లేకపోతే చీముడు ముక్కులు వేసుకుని తిరిగి నీ చిన్నప్పుడు ఫోటో చూసి నేను భయపడుంటే. ఏంటి పాప ఆలోచిస్తున్నావు? ఏదైనా క్వశ్చన్ అర్థం కావడం లేదా?
అవును మాయా, ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏందో తెలియట్లేదు మాయా. నువ్వు చెప్తావా మాయా దీనికి ఆన్సర్ ఏంటో?
చెప్తా, కానీ మ్యాథ్స్ అయితే నేను చెప్పను.
ఏం మ్యాథ్స్ రాదా?
నాకు మ్యాథ్స్ రాదా? నేను స్కూల్లో చదివేటప్పుడు మ్యాథ్స్ లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది.
మరి ప్రైజ్ ఇచ్చారా?
నాకెందుకు ఇస్తారు? ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మా ఫ్రెండ్కి. సరే, ఇప్పుడు నీకు ఏం అర్థం కావడం లేదు చెప్పు.
టింగరి అనే పదానికి అర్థమేంటో కావాలి మాయా.
సరే చెప్పడం ఎందుకు, చూపిస్తాను పద.
అత్త దగ్గరికి తీసుకొచ్చావేంటి మాయా?
చరవకున్నారా? ఏమే, మా ఫ్రెండ్ ఒకడు కొత్తగా బైక్ కొనుక్కుని వస్తుంటే లారీ గుద్ది యాక్సిడెంట్ అయ్యి బైక్ ముక్కలు ముక్కలుగా అయిపోయింది.
అయ్యో పాపం, డబ్బులన్నీ వేస్ట్ అయిపోయినాయి కదండి.
చూసావా? ఇప్పుడు దీన్ని బట్టి నీకేం అర్థమైంది పాప?
అవును నిజమే కదా మాయా, అత్త చెప్పినట్టు డబ్బులన్నీ వృధా అయిపోయాయి.
సరిపోయారు ఇద్దరు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్ ఈ బతుకు.
ఏమండి, మీకు భోగి శుభాకాంక్షలు అండి.
నీకు కూడా.
కొంచెం నవ్వుతా చెప్పొచ్చు కదా.
అసలు భోగి పండుగ గురించి నీకేమైనా తెలుసా?
ఓ తెలుసండి.
సరే, భోగి పండుగ రోజున భోగి మంటలు ఎందుకు వేస్తారు?
ఎందుకంటే సంక్రాంతికి వేయలేం కాబట్టి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏమండి, ఈ మధ్య కొంచెం లావైనట్టున్నాను, బరువు తగ్గడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి.
ఏం లేదే, తల అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు సింపుల్ గా ఊపు చాలు.
సరే, ఎప్పుడు తిప్పమంటారు?
ఎవరైనా ఏదైనా తింటావా అని అడిగినప్పుడు.
సరే. ఏమండి, పెళ్లికి ముందు మీరు ఎన్నో గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమిటండి ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వడం లేదు.
ఓసి పిచ్చిదానా, చేప గాలానికి పడేంత వరకే ఎర, వనసు పడ్డాక ఎర్రతో పనిలే.
అంతేగా అంతేగా.
ఏమండి, మన పక్కింటి ఆవిడికి వాళ్ళ ఆయన తన పుట్టినరోజుకి గిఫ్ట్ గా యాపిల్ తీసి ఇచ్చాడంట.
అయిపోయింది నాకు కథం.
మరి నా పుట్టినరోజుకి మీరు ఏం గిఫ్ట్ ఇస్తారు?
నేను నీకు అంతకాడికి ఖరీదైన గిఫ్టే ఇస్తాలేవే.
Thanks అండి. ఏమిటది?
అదేంటంటే దానిమ్మ.
యాపిల్ అంటే తినే యాపిల్ కాదు, యాపిల్ ఫోను 1,00,000 రూపాయలు ఉంటుంది.
అంతేనా? 1,00,000 రూపాయలేనా? సరే, 2 లక్షల రూపాయల నోటికి చిల్లర లేదు కానీ ఉన్నప్పుడు చూద్దాం లేపు.